బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ అది ఎందుకు నార్మల్గా టేస్టీ తేజ్ ఎందుకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్ ఆడియన్స్ ఎందుకు ఓట్స్ వేయలేదు అని అడుగు ఓట్స్ వేయలేదు ఓట్స్ చేయకుండా పదమూడు వారం దాకా నేను ఉన్నావు సీ అంటే టైం వరకు ఉన్నా ఇప్పుడు సెవెన్ లో కూడా ఒక టైం వరకు ఉన్నావు ముందు ఓపెన్ గా అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓట్లు పడాలి అంటే ఆటతో పాటు నేను జనరల్ గా నమ్మేది అండ్ ఈ సీజన్ వల్ల నాకు తెలిసింది ఏంటంటే ఓట్స్ అనేవి డెఫినెట్లీ మనం ఆడే ఆట బట్టి దాంతోపాటు మన లుక్స్ మన ఫిజికాలిటీని మనం ఏంటి మనం ఏ కేటగిరీ అనే దాన్ని బట్టి కూడా ఓట్స్ అనేవి స్ప్లిట్ అవుతాయి అన్న ఇట్ ఈస్ ఓపెన్ కమడియన్ కేటగిరీ Kom igen. ఒక పర్స్పెక్టివ్ లోనే చూస్తారు ఒక హీరోయిక్ మెటీరియల్ ని హీరోయిక్ గానే చూస్తారు ఒక విలన్ షేడ్స్ విలన్ గానే చూస్తారు ఈ కమిడియన్ కేటగిరీ వాళ్ళని ఒక స్టేజ్ వరకే ఇది చేస్తారు ఇప్పుడు ఆ వారంలో నేను ఎలిమినేట్ అవడానికి కారణం ఏంటంటే నా తర్వాత ఉన్న వాళ్ళందరికీ నాకన్నా బెటర్ ఓటింగ్ ఉంది ఆ బెటర్ ఓటింగ్ వాళ్ళు క్రియేట్ చేసుకోగలిగా నేను క్రియేట్ చేసుకోలేకపోయా క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే అదే ఇప్పుడు బేసిక్ గా సినిమాల్లో ఉంటాం అన్నా సినిమాలో అరే ఈ కామెడీ వీడు బాగా చేస్తాడరా వీడు ఉంటే బాగుంటదరా అనుకుంటాం కానీ ఉంటేనే సినిమా సినిమాకి అని ఎట్టి పరిస్థితులు చిన్నప్పుడు మనం చూస్తూ హీరోకి అయినరా అంటారు కానీ ఆ కమెడియన్ అందులో ఉన్నాడరా వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు కానీ సినిమా నడుస్తున్నా సేపు ఆ కమిడియన్ చేసే కామెడీకి అందరు నవ్వుకుంటారు ఉంటే బాగుంటుంది అనుకుంటారు కానీ ఉండాలరా అని అయితే అనుకోరు సేపు ఎంజాయ్ చేశారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు అక్కడ దాకా తీసుకొచ్చారు అనుకుంటారు కదా అదే చూస్తున్నారు ఆయనతో ఈ పూలకి ఎవరి సెట్ ఆఫ్ రేంజ్ అదే నా కేటగిరీ అంటున్నారు అందుకని నా సెన్స్ కి అక్కడ వరకు నేను పుల్ చేయగలిగాను పుల్ చేశాను వెరీ మచ్ టేస్ట్ ఇది ఏం జరుగుతుందో ప్రిడిక్ట్ చేస్తున్నాడు అంటే లైక్ వాళ్ళు ఒక లైక్ ఒక ఎగ్జాంపుల్ వాళ్ళు నామినేషన్ చేసినప్పుడు నాకు తెలిసి మీరు ముందే ప్లాన్ వేసుకుని వచ్చారు వాళ్ళు నిజంగా ప్లాన్ చేసుకుని వచ్చారు నాకు బయటకు వచ్చినా తెలిసి లోపల కూడా తెలియదు నాకు ఆ విషయం తెలీదు నేను బయటకు వచ్చిన తర్వాత మావోల్స్ చూస్తుంటే రీల్స్ చూస్తుంటే అప్పుడు కామెంట్స్లో ఏదో వచ్చింది స్క్రోల్స్లో వీళ్ళు ఇది చేసుకున్నారు నెక్స్ట్ ఎమ్మటి నేను చెప్పింది వచ్చింది నిజంగా మాట్లాడుకున్నారా నాకు తెలియదు అప్పుడు తెలియదు నాకు ఎందుకంటే అక్కడ సినారియోని బట్టి బేసిక్గా ఒక సెన్స్ తగిలిద్దాన మనకి ఎవరైతే వరుసగా మన పేరు చెబుతున్నారు కానీ నేను నామినేట్ అవ్వట్లా బికాస్ నేను నా పాయింట్స్ నేను డిఫెండ్ చేసుకుంటున్నా వాళ్ళకి స్కోప్ దొరకలే ఒకసారి ఎక్కేసి ఇంకోసారి ఏదో తుమ్మి పాయింట్ చెప్పేస్తాను నాకు అర్థమైపోయింది ఓహో మీరు అలా అనుకున్నారా సరే అనుకోండి మీరు యాక్చువల్ రాయల్ వెసెస్ ఓజీ చేయాలి కానీ వీళ్ళు ఓజీ వెసెస్ తేజ చేస్తున్నారు మీ ఆట మీరు ఆడని ఆటని ఆడతా అన్న అప్పుడు కూడా వాళ్ళు లేదు మేము అనుకోలేదు అన్నారు చుట్టూ కెమెరాలు ఉన్నాయి అందరికీ మైకులు ఉన్నాయి మీరు ఏం మాట్లాడారు అందరికీ తెలిసిద్ది అని చెప్పిన బయటకు వచ్చినాక ఇంట్లో ఇప్పుడు దాకా నాకు ఎవరు చెప్పలా ఇలా అనుకున్నావని అందరూ కూడా చెప్పలా బయటకు వచ్చినా చూసాను అంతే నేను టాస్క్లు కూడా ప్రిడిక్ట్ చేస్తున్నావు ఎలా అసలు ఇవన్నీ టాస్క్ ఎట్లా ప్రిడిక్ట్ చేస్తామన్నా చెప్పేస్తావు అన్న నెక్స్ట్ ఇలా ఉండబోతుంది టాస్క్ ఇలా అవ్వబోతుంది అంటే వచ్చిన తర్వాత టాస్క్ ఇలా ఎలా అంటే ఇప్పుడు కాస్త ఆలోచన శక్తి ఉంది కాబట్టి ఇలా జరిగిద్దేమో అని ఒక ఆలోచన అంతే ఇప్పుడు మనం గ్రౌండ్ లోకి రాగానే గ్రౌండ్ లో టాస్ పెట్టేస్తాడు ఆయన పెట్టేసినప్పుడు చూసా ఇటు రావాలి ఇటు నుంచి పోవాలి అది నేను అవినాష్ అని మాట్లాడుకుంటుంటాం అన్న ఇది చేయాలని ఒకసారి బిగ్ బాస్ అవినాష్ మీరేమనుకుంటున్నారంటే చెబుతాడు మీరు అనుకున్నది కాదు అరే అది కాదంట ఊరుకోరా ఇట్లా అంటే చూడగానే కొన్ని కొన్ని వస్తాయి కదా అది చెప్పుకుంటాం మెజారిటీ ఆఫ్ ద టైం నైన్టీ పర్సెంట్ రైట్లే నీ వల్లే పంపించారు తెలుసా లోపలికి సగం అసలు సీక్రెట్ రూమ్ కూడా వేస్ట్ అయింది నీ వల్లే ఇది మాములు కాదు అసలు వెళ్ళం కాదు ఏడాడు ఉంటాడు వెనపడితే గౌతంగా మేమే నేను అది టెలికాస్ట్ కూడా అవును సీక్రెట్ రూమ్ లో గౌతంగా ఉన్నాడు నేను చెప్పి మా టెలికాస్ట్ అయ్యిందంట అవును అవును అది అందుకే అంటున్నాను ఇలా ప్రిడిక్ట్ చేసేసి ఇలా చెప్పడం వల్ల సగానికి సగం అది గేమే యా సీజన్ సెవెన్ కి కి ఏమిటి ఫ్రెండ్స్ చూసావు గమనించో నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చిందన్న సీరియస్లీ ఆ కాన్ఫిడెన్స్ రావడానికి కూడా కారణం నేను ఓపెన్గా చెప్తున్నా ఏదైనా గేమ్స్ ఆడాలంటే నాకున్న బాడీ స్ట్రక్చర్కి నేను భయపడేవాడిని అవును గా ఏమన్నా అయితే నేను ఇబ్బంది పడతాను ఈ బిగ్ బాస్ అనేది మూడు నెలలు తర్వాత నాకు ముప్పై ఏళ్ళ జీవితం ఉంది ఏమయ్యే సీరియస్లీ సీజన్ లో నాకు ఆ భయం లో ఉంది అండ్ సీజన్ లో టాస్క్ కులాడి ఇంట్లో నిలదొక్కోవాల్సినంత అవసరం నాకు రాల ఎందుకంటే సీజన్ లో ఉన్న ఏకైక ఎంటర్టైనరు తేజగాడు సరదాగా ఏదో పని చేస్తున్నాడు వెళ్తున్నాడు ఓపెన్గా చెప్తున్నా సీజన్ సెవెన్ లో నేను అన్ని వారాల సస్టైన్ అవడానికి నా కారణం సరదా చేసిన సన్ను జనాలకు నచ్చింది అన్ని సస్టెయిన్ సస్టైన్ చేశారు చాలా నాకు అండ్ నేను టాస్కులాడి నిరూపించుకొని ఇంకా ముందుకెళ్ళాలి అప్పుడు నాకు భయం ఉండేదన్న కానీ ఈసారి వెళ్తున్నా మళ్ళీ అవకాశం వచ్చింది పోయిన సార్ లాగే పోయి నవ్వించుకుంటా దిగితే వర్కౌట్ కాదు ఎందుకంటే నాకన్న సీనియర్లు అవినాష్ అన్న రోహిణి గారు హరితేజ గారు వీళ్ళందరూ బిగ్ బాస్ కాకుండా బీట కూడా చాలా ఫేమస్ వాళ్ళ యొక్క కామెడీ టైమింగ్ కానీ వాళ్ళకి ఫ్యాన్ బేస్ ఉంది వాళ్ళందరినీ దాటుకొని నేను అరే తేజ కామెడీ భలే అనిపించుకోవడం చాలా కష్టం ఓపెన్ గా చెప్తున్నా అండ్ వాళ్ళకున్న ఇదిని దాటుకొని ముందు రావడం కూడా కష్టం నేను ఓకే వాళ్ళు కామెడీ చేస్తున్నప్పుడు వాళ్ళతో నా వంతు నేను చేసి ఇంకా కొత్తగా తేజగాడు ఏంటో చూపించుకోవాలి జనాలకు అనేది నిశ్చయించుకున్నా అందుకని సీజన్ సెవెన్ కి సీజన్ ఎయిట్ కి డిఫరెన్స్ అనేది చాలా బాగా జనాలకు కనపడింది దాంతోపాటు నాకు కనపడింది ఇది నాకు హెల్ప్ అవడానికి కారణం ఏంటంటే అంతకుముందు కేబీకేజీ అదే కిరాక్ బాయ్ కిరాడీ చేసి అందులో టాస్కులు నేను నైన్ తొమ్మిది టాస్క్ ఆడితే ఏడు టాస్కులు నేను గెలిచా అమ్మనీ అమ్మ తేజగా నువ్వు టాస్క్ ఆడితే గెలుతావా నువ్వు ఆడతావా అని నాకు అనిపించి ఇంకప్పుడు అప్పుడు ధైర్యం వచ్చి టాస్కుల్లో అడుగు ముందుకేసా గెలవని ఓడిపోని నువ్వు వాడాల్సింది ఆడు చేయాల్సింది చేయి జెన్యున్ గా చెయ్యి గెలిపోవడంతో సంబంధం లేదు నీ ప్రయత్నం చెయ్యి నేను లోపలికి వెళ్ళేటప్పుడు మైండ్ లో అదే పెట్టుకున్నా అలాగే ఫిజికల్ టాస్క్ కూడా బాగా ఆడాస్క్ ఇప్పుడు నమ్మవో ఇది రైట్ హ్యాండ్ బొటన్ ఉంది కదా బస్తాల్ టాస్క్ లో మిలికడింది డాక్టర్ గారిని అడిగితే బిగ్ బాస్ హౌస్ లో సిక్స్ వీక్స్ ఆ పెయిన్ ఉంటుంది అన్న స్టిల్ ఆ పెయిన్ ఇంకా ఉంది నాకు నేను నడుస్తుంటే నాకు ఆ పెయిన్ ఉంది ఇంకా అండ్ లెఫ్ట్ లెగ్ లో మీకు బ్యాలెన్సింగ్ టాస్క్ జరిగింది కదా బ్యాలెన్సింగ్ టాస్క్ లో పైన ఇది వేలాడు తీసారు కదా రోహిణి గారికి ఆ బ్యాలెన్సింగ్ ది సారీ ఇక్కడ దగిలింది ఇప్పుడు రెండు కాళ్ళు నేను నడుస్తున్నా ఒకటి బొటన్ వీల్ నొప్పి ఏదేమో ఇక్కడ మడవ నొప్పి రెండు రెండు నొప్పులు నడుస్తు మూడు సంవత్సరాలు అయింది నాకు ఇక్కడ ఉంది ఇంకా పెయిన్ నేను వీటికి భయపడ్డా ఒకనొక సీజన్ లో ఈసారి భయం వేలా ఏదైతే అదేదో దూకినా సాటిస్ఫాక్షన్ గా బయటకు నీకు కంటెస్టెంట్స్ ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా లైక్ ఇప్పుడు ఒక సెవెన్ లో కంటెస్టెంట్ చూస్తే ఇలా ఉండాలి మనం ఇలా మాట్లాడాలి ఇలాగా ఆడాలి ఇలా ఉండాలి సీజన్ ఎయిట్ లో కూడా అలా అలా నీకు ఏమైనా డిఫరెన్స్ ఎందుకంటే కాదు పర్సన్ పర్సన్ టు ఎందుకంటే సీజన్ లో సీజన్ సీజన్ లో లో మార్పు ఉంది నాకు ఏది హెల్ప్ అయ్యిందంటే అందరూ ఫస్ట్ లోనే ఎంటర్ అయిపోయాం ఇంట్లోకి ఒక జెన్యున్ బాండ్స్ అనే చను వచ్చేసింది సీజన్ ఎయిట్ ఏంటంటే నేను గమనించింది వాళ్ళు ఆల్రెడీ ఐదు వారాలు జెల్ అయిపోయారు వాళ్ళలో మేము జాయిన్ అయ్యాం అండ్ ఈ సీజన్ లోపలికి వెళ్ళేటప్పుడు నాకు గౌతము నైనీ పావుని తప్పితే అది నైని పావుని కూడా ఇంట్లో గౌతమ్ బిగ్ బాస్ హౌస్ లో తప్పితే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లో కూడా నాకు తెలియదు అవినాష్ అన్న కూడా జబర్దస్త్ లో టీం లీడర్ మీకు కంటెస్టెంట్ మా టీం కూడా ఆ హాయ్ అన్న అంటే హాయ్ అది రోహిణి గారు కూడా ఏదో ఈవెంట్స్ లో వాటిల్లో ఒకసారి ఫుడ్ వీడియో చేయండి మేడం అంటే చేశారు అంతే కానీ నాకు పరిచయం లేదు వాళ్ళతో కూడా కేబీకేజీ చేశారు కదా నిఖిల్ ప్రేరణ అదే చెప్తున్నా ఈ ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ అంతే ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ బాగలేదు ప్రేరణ బిగ్ బాస్ కి వెళ్లే ముందు అవకాశం వచ్చిందిరా వెళ్తున్నానురా ఇది ఇది అని చెప్తే గుడ్ లక్ జాగ్రత్తగా ఇల్లు అమ్మాయి అంది ఎలా వద్దా అని సీరియల్ చేద్దాం వద్దు అని మొహం ఐడ ఉందా లేదో మోసుకొని బిగ్ బాస్ సీరియల్ గీరియల్ కాదు వచ్చిన రా నీకు ఆల్రెడీ వస్తుంది ఇది వన్ వన్ లైఫ్ టైం ఆపర్చునిటీ ఇల్లు నిఖిలికి కూడా ఇలా ఇలా మీ అందరం కేబికేజీ కొంత పాటు చేసుకుంటే నిఖిలు ప్రేరణ కరణ విష్ణుప్రియ వీళ్ళందరూ సరదా కూర్చొని మేడం అలా అలా అని చెప్పి మొత్తం మాడుకుని కొంచెం బేసిక్ గా అలా ప్రొఫెషనల్ గా వాళ్ళు నాకు తెలుసులే కానీ పర్సనల్ గా కానీ ఎందుకు హౌస్ లోని ఓన్లీ రోహిణి అవినాష్ నువ్వే కనిపించే వాళ్ళు మిగతా ఎవరితో కలవలేదు ఎందుకు అని ఒక క్వశ్చన్ కదన్నా బేసిక్ గా సీజన్ సెవెన్ లో వెళ్ళినప్పుడు నేను ఒక్కడిని అందరితో కలిసిపోయా ఇక్కడ ఆల్రెడీ కొంతమంది కలిసిపోయి ఉన్నారు అండ్ బిగ్ బాస్ నన్ను ఈ సీజన్ కి ఎందుకు చేసుకున్నారనేది మా ఉద్దేశం అంటే ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకున్నారు ఇట్స్ క్లియర్ నేను కానీ రోహిణి కానీ అవినాష్ గాని కానీ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ పెట్టారు ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని అక్కడ తీసుకెళ్లారు అటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాల్సినప్పుడు నేను ఎవరితో చేయాలి ఎంటర్టైన్మెంట్ రోహిణి తో చేయాలి మా అందరం తీసుకొచ్చి ఒకే రూమ్ లో వేసారు నేను గౌతమ్ గారు సేమ్ గంగవ్వ రోహిణి మహబూబు అవినాష్ మీ అందరం ఒకే రూమ్ బేసిక్ గా మీరు కూడా బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు మనకి బిగ్ బాస్ పొద్దునంత టాస్క్ లు ఎవ్వరూ నడుస్తాయి నైట్ పోటీ ఏమిటాయి మన గురించి మాట్లాడుకోవడం సుల్లు సోది ఏదో ఉండదు కూర్చోబెట్ అదిరా అనుకుంటే ఆ రకంగా బాండింగ్ అనేది క్రియేట్ అయింది అది కాకుండా వెళ్ళటం వెళ్ళటం ఫస్ట్ వీక్ ఇచ్చింది ఏంటి బీబీ హోటల్ టాస్క్ ఇచ్చారు బీబీ హోటల్ టాస్క్ అంటే ఎంటర్టైన్మెంట్ టాక్ ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఎవరితో చేయాలి నేను అవినాష్ అసిస్టెంట్ ఫస్ట్ నాకు ఫుడ్ లాగర్ ఇచ్చారు అది వర్కౌట్ కాలేదని చెప్పి మార్చారు మళ్ళీ అవినాషన్ అసిస్టెంట్ సీరియస్లీ ఇన్నేళ్లలో నాకు ఎప్పుడూ క్రియేట్ కానీ ఒక బాండు అన్నతో ఈ యొక్క సీజన్ ఎయిట్ వీక్స్ లో ఫామ్ అన్న ఈ రెండు నెలల్లో అంతకుముందు అవినాష్ అన్న టీం లీడర్ అన్న హాయ్ అన్న ఇప్పుడు లేదు ఏ చిన్నదానికన్నా ఏ టైంలో ఫోన్ చేసిన అరే తేజ చెప్పరా ఏంట్రా ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అంత క్లోజ్ అయిపోయాడు అబ్బా అవినాష్ అన్న నేను ఎక్స్పెక్ట్ చేయాలి లోపలికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా అవినాష్ అన్న సీనియర్ మరి ఏమైంది ఎంతో ఆ సెన్స్ లోనే ఉన్నా గానీ భలే కలిసిపోయాడు ఈ రకంగా నాకు వాళ్ళతోనే ఒకే రూమ్ షేర్ చేసుకోవటం అండ్ కలిసి కామెడీలు చేయటం వాటి వల్ల ఇక వాళ్ళతో ట్రావెలింగ్ అది ఎక్కువ అయింది వేరే వాళ్ళతో కూడా ఉంది కానీ వన్ అవర్ ఎపిసోడ్ లో మేము చేసిన కామెడీ బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళతో ఉంటున్నాను అనేది మాత్రమే వచ్చింది ఇక్కడ అవినాష్ రోహిణి వీళ్ళందరూ వల్ల వీళ్ళిద్దరు డామినేషన్ వల్ల ఎంటర్టైన్మెంట్ లోని టేస్ట్ సెవెన్ అంతా ఎయిట్ లో అసలు కనిపించలేదు కొంచెం డౌన్ అయ్యింది అదొక పెద్ద మైనస్ గేమ్ నేను ఒప్పుకుంటా దాన్ని అది మైనస్ గా నేను తీసుకున్నా ఎందుకు అంటే సెవెన్ లో నేను ఇందాకే చెప్పాను ఫస్ట్ నాది తర్వాత బోలే గారిది అయ్యింది ఓకే కానీ బోలే గారి సపరేట్ ట్రాక్ నాది సపరేట్ ఆ తరంగా ఎంటర్టైన్మెంట్ జనాలకి ఇచ్చాము అది ఏదో విధంగా వాళ్ళకి నచ్చింది ఇప్పుడు ఏంటంటే ముగ్గురు కలిసి చేసినప్పుడు ఒకరినొరు డామినేట్ చేసేవాళ్ళని చూసుకుని చూసామనుకోండి అక్కడ హెల్దీ కాంపిటీషన్ ఉండదు అరే ఆయన చేస్తున్నారు ఆయన మనం చేసేయాలరా చేస్తున్నారు చేసే అన్న ఆలోచన పొరపాటును వచ్చింది అనుకోండి ఆ హెల్దీ కాంపిటీషన్ ఉండదు హెల్దీ స్కిట్స్ రావు జనాలకు కూడా అంత హెల్దీ అనిపించదు దాంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తే జెన్యున్ గానే చేయాలి వీళ్ళిద్దరు చేస్తున్నారు వాళ్ళకి సపోర్టింగ్ గానే ఉండాలి నేనే ఒప్పుకుంటున్నా వాళ్ళని సెవెన్ లో అందరినీ వెళ్ళి కెలికేవాడివి లైక్ అందరినీ అందరి మీద ఫన్ చేసేవాడివి వీళ్ళిద్దరు ఈ జోన్ లోనే నువ్వు ఉండిపోవడం వల్ల టేస్టీ తేజీ అదే నువ్వు అన్నావు రీజన్ అయితే చెప్పావు వీళ్ళతో ఉండడం వల్ల వీళ్ళతో కలిసే అన్న చెప్పావు కానీ మిగతా కంటెస్టెంట్స్ కూడా వెళ్ళి మాట్లాడి వాళ్ళ మీద పంచులేసి జోకులు వేస్తూ ఎలా నడి నడిచి ఉంటే అది ఉండేదేమో బేసిక్ గా స్టేజ్ మీద నాగార్జున సార్ ఒకటే చెప్పా సార్ ఇప్పటిదాకా గా ఈ సీజన్ లో ఎంటర్టైనర్ ప్లస్ గేమర్ గా చూడబోతున్నారు బేసిక్ గా గేమర్ ఓకే అదే చెప్తున్నా ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు ఒక మాట ఈ సార్ ఆబ్వియస్లీ తీసుకుంటారు ఇప్పుడు మామూలుగా మనం ఫన్ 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 లో ఒక దగ్గర సీరియస్ అయిపోయాం అనుకోండి ఏంటి ఈ తీసుకుని చేసుకుంటే అరుస్తున్నాడా ఈ కరిసే అంత ఉందా అది ఉంటది అబ్బియస్లీ అవినాష్ అన్న కూడా నేను బయటకి వచ్చిన చూసా ఈ రెట్ అడుగుతున్నాడు అని కూడా అన్నారు అవినాష్ అన్న ఆ మూమెంట్స్ వచ్చినప్పుడు రియాక్ట్ అవుతారు అందరూ ఆ సెన్స్ లో నేనేమనుకున్నానంటే ఓకే ఇప్పుడు ఫన్ జరుగుతుంది అవినాష్ అన్న కూడా ఇప్పుడు మీరు ఏదైతే నాకు చెప్పారు నేను సీజన్ సెవెన్ లో ఏం చేసి అందరం పోయి గెలిగేవాడిగా ఈ సీజన్ లో అన్న గెలుగుతున్నాడు రోహిణి గారు గెలుగుతున్నాడు ఇక మళ్ళీ నేను ఈ డేటర్ మళ్ళీ వాళ్ళనే ఫాలో అవుతాడనే సెన్స్ వస్తుంది నాకు స్కోప్ దొరికినప్పుడు నేను చేసిన దాంతో పాటు అదనంగా ఇందులో కామెడీలో తగ్గింది అన్నారు కదా ఆ తగ్గినదాన్ని గేమ్స్ లో కవర్ చేసుకొని ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు ఈ సీజన్ లో దట్ ఇస్ వాంటెడ్లీ ఓన్లీ శోభా అమ్మాయి అమ్మాయిహరణ కనెక్ట్ అయ్యారా లేదండి లేదండి లేదు కనెక్ట్ అవ్వరండి లైఫ్ లో సీరియస్ లో రాశిత్త ప్రొఫెషనల్ పరంగానే పరిచయం అయింది ఆ పాప పర్సనల్ గా చాలా బాగా కనెక్ట్ అయ్యింది నేను కూడా అనుకోలే ఇంత కనెక్ట్ అయ్యింది అదే ఇంకా కనెక్ట్ అవరు నేను లైఫ్ అవ్వలేదు స్టార్టింగ్ లో టేస్టీ తేజ బిగ్ బాస్ లోకి వెళ్తున్నప్పుడు వై టేస్టీ తేజ టేస్టీ తేజ ఎందుకు అనే క్వశ్చన్స్ వచ్చాయి దాని గురించి నేను అడిగే సీరియస్లీ ఇంటర్వ్యూ ఇస్తారు కదా వై టేస్ట్ మళ్ళీ నన్ను ఎందుకన్నా నేను ఎందుకు అడిగానంటే ఇవ్వండి అవినాష్ గారు ఐ మీన్ మనకి వస్తున్నాయి కదా నా నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేసి మీరు తీసుకుంటున్నారు ఈ సీజన్ లో అని నాకు రెండే రెండు చెప్పారు నన్ను ఈ సీజన్ లో ఏం తగ్గింది అని ఎంటర్టైన్మెంట్ దానికోసం తీసుకుంటున్నా అండ్ ఇంకోటి ఎంటర్టైన్మెంట్ తో పాటు నీకు తెలివి ఉంది నువ్వు నీ తెలివిని ఉపయోగించి ఆట ఆడు నీ మనసును ఉపయోగించి ఎంటర్టైన్మెంట్ నేను ఈ రెండే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు వద్దు నువ్వు ఇది ఆడు మాకు అన్నారు ఇదే చెప్పారు నాకు తెలివి ఉందని చెప్పి ఇల్లు భారత పెట్టుకున్నారు నిజంగా నేను ఒక రెండు మూడు లోనే నేను మా వాళ్ళతో చెప్తాను ఎలా ఎలా ఈ బలకి గెస్ట్ చేస్తున్నాడా మన చేతికి చెప్పాను నేను చాలాసార్లు చెప్పాను చాలామంది చెప్పాను భలే గెస్ట్ చేస్తున్నాడు అని ఇంకో స్టన్ అయ్యిందంట బయట ఏంటి తెజా నువ్వు ది బజర్ కొట్టే కూడా బజర్ కొట్టి కొడుకుపోడు అది ఇద్దరు కొడుకులు వాళ్ళ కొడుకులు ఇద్దరు చెప్పా చెప్పావు అవును కానీ అర్థం కాదు టీం కూడా ఐ మీన్ మన వాళ్ళకి నిన్న రాగా ఒకరి తనతో ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళ టీం ఉందే అనుకున్నారంట తేజ ఏదైనా చదువుతాడు ఇది చెప్పలేడు అనుకున్నారంట చెప్పలేడు అని చెప్పి నేను రాగా అదే కోసం వాంటెడ్ అడిగారంట తేజ గడి లేదా అని చెప్పేయాలి షాక్ ఇష్టం అంట అమ్మని మీరు చెప్పేసి అట్రా ఇది కూడా అని అనుకున్నారంట పిసిఆర్ నాకు బయట కోసం చెప్పారు కొంచెం ఉంటది కదా నీకు నాలెడ్జ్ లైక్